మేము రెడీ అని చెప్తాం.
Ready ready
Ready ready
ready.
నువ్వు రారా.
నేను వస్తాను
దా సెల్ఫీ. గడ్డి పీకాం.
అప్పుడే.
మనం మనం పిండరాలంటే నాన్నని
కాదు, ఇక్కడ గడ్డి ఉంటే
ఇటు రండి, ఎండలోకి వెళ్ళొద్దు, ఇటు రావాలి, ఇటు రావాలి.
ఇతర
మీరు చేయండి, నేను చెప్పులు వేసుకొని వస్తా. Hi, hello, good evening, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, మేము చెట్లు మీరు మీకు రీల్స్లో చూస్తూనే ఉండొచ్చు, షార్ట్స్లో చూస్తున్నారు కదా, మాకు వంకాయలు వచ్చినాయి, సొరకాయలు వచ్చినాయి, అవన్నీ వీడియోస్ పెడుతున్నాను కదా. సో అదేంటంటే మేము ఒక టూ మంత్స్ బ్యాక్ అండి, ఇది వాటి గింజలు వేసామన్నమాట, విత్తనాలు, సొరకాయ విత్తనాలు. మేము అప్పుడే ఒక టూ వీక్స్ అవుతుంది అనుకుంటా ఇండియా నుండి వచ్చేసి. సో మా దగ్గర విత్తనాలు ఉన్నాయి అన్నీ, మన మన వెజ్జెస్ లైక్ సొరకాయలు, బీరకాయలు అండ్ అలాగే వంకాయలు అవన్నీ ఉన్నాయన్నమాట. సో ఉన్నాయి కదా అనేసి మేము అన్ని గింజలు వేస్తున్నాం ఇక్కడ. సో పెట్టిన అసలు చాలా ఫాస్ట్గా వచ్చేసాయండి, చాలా ఫాస్ట్గా వచ్చేసాయి. వెజ్జెస్ కూడా చాలా ఫాస్ట్గా వచ్చేసాయి. సో ఇప్పుడు ఏంటంటే మేము ఇది లాస్ట్ ఇయర్ వేసిన మనకి బీట్రూట్ అనమాట. సో ఏంటంటే మనకి వింటర్లో వింటర్లో మన ప్లాంట్స్ ఏమీ ఉండవు కాబట్టి లైక్ సొరకాయలు ఇవన్నీ కూడా వింటర్లో పోతాయి, అసలు చాలా చలికి అవన్నీ పాడైపోతాయి అన్నమాట. సో ఏమీ ఉండదు. సో ఆ టైంలో ఏంటంటే మనము క్యారెట్ అలాగే ఇలా బీట్రూట్ ఇవి వేసుకోవడం వల్ల వింటర్ అంతా కూడా అవి ఉంటాయి. మళ్ళీ సమ్మర్ రాగానే మనం ఇవి తీసేయచ్చు. సో మేము ఇప్పుడు అదే చేస్తున్నాం అన్నమాట. సో ఇంకా సమ్మర్ వెజ్జీస్ అవన్నీ పెట్టడానికి ఈ వింటర్లో వేసిన బీట్రూట్ అవన్నీ కూడా తీస్తున్నాము. ఇవి తీసి ఆ విత్తనాలన్నీ అవన్నీ వేయాలండి. ఇప్పుడు మేము ఇండియా వెళ్ళే ముందే నాలుగైదు టొమాటో మొక్కలు అవన్నీ కూడా మేము స్టోర్ నుండి తీసుకొని వచ్చి పెట్టాము. బట్ అవి చిన్న ఇంకా చిన్నగానే ఉన్నాయి, వన్ మంత్ అయినా కూడా పర్లేదు పెరిగాయి, బట్ ఇంకా ఇంకా పెరగాలి అన్నమాట. సో ఇప్పుడైతే అన్ని బీట్రూట్ అంతా కూడా తీసేస్తున్నాము. బీట్రూట్ పైకే కనిపిస్తుంది, చూసారు కదా, ఆ ఫ్రూట్ ఆ వెజ్జీ బీట్రూట్ పైకే కనిపిస్తూ ఉంది. పీకేదే అనుకుంటా, అది పిచ్చిదే.
చీమలు నన్ను పోవద్దు, చీమలు ఉన్నాయి బేబీ, ఇక్కడ ఉండే చీమలు.
ఇది పీకనా?
ఆ పెద్దది పీకేసే, కానీ చీమలు నీకు ఎక్కుతున్నాయో చూసుకో చేయి వరకు.
అదే అదే అరు జరుగు, చీమలు వస్తాయి ఇప్పుడు.
అవునా జరు.
ఇగో
అమ్మ, ఈ సౌండ్ లేదు కదా, ఇప్పుడు వస్తుంది వాయిస్ మనది క్లియర్.
ఓ దాలిపోయింది.
చాలా పెద్దగా వచ్చాయి కదా బీట్రూట్ ఆరు బేబీ.
ఓ దాలొత్తే పోతుంది.
నువ్వు పీకు,
ఏం కాదు, పీకేసే, గింజలు పెట్టేటప్పుడు చూద్దాం.
నేను కొన్ని పీకాను.
ఓ ఆ దాంట్లో చీమలు ఉన్నాయి పీకులు.
గో ఏమైంది?
అవి బీగ మంచి వేలే అవి.
ఇప్పుడు నా టర్న్. ఓకే,
చీమలు దొరుకుతాయి.
అందుకే చూసుకోవాలి.
ఏ దాని పొత్తులో ఉన్న చీమలు ఉంటాయి. ఈ ఈ ర్యాబిట్ చూడు ఎట్లా ఉందో.
చూపి చూపి.
ర్యాబిట్ రాదండి. పైన ర్యాబిట్, పైన ర్యాబిట్.
అది కూడా తీసేసేనా?
యా.
అవన్నీ అవే అవి చీమల్ని తాళితే ఎత్తుతాయి.
అందుకే చూసుకుంటున్నా.
ఏ కాలు పెట్టావు, ఎక్కుతాయి.
అది చూసా.
అవన్నీ చీమలు.
ఇంకొకటి ఉంది అటు, అది అక్కడ పెట్టు ఫస్ట్, ఎక్కుతాయి.
ఓ ఇక్కడ కూడా ఉన్నాయి.
ఇక్కడ దూరం ఉంది అవుతుంది. ఈ దూరం పోవాలి. నేను ఎక్కడ పోవాలి?
నువ్వు అక్కడే నిల్చో, చీమలు ఎక్కుతాయి.
దూడు
ఏమైంది? గుడ్.
బీట్రూట్ బీట్రూట్.
ఏమీ లేవు కదా.
అలాగే ఇవన్నీ బీట్రూట్ అన్నీ తీసేసిన తర్వాత చాలా బీట్రూట్స్ వచ్చాయండి. జ్యూస్ చేసుకున్నాము. అండ్ ఇప్పుడైతే ఏంటంటే ఇంకా అవన్నీ vegetables విత్తనాలు ఉన్నాయి కదా, అవన్నీ వేయాలి కాబట్టి ఒకసారి మొత్తం కూడా ఆ మట్టి అంతా కూడా అంత గడ్డి అలాంటివి చిన్న చిన్న మొక్కలు అవన్నీ కూడా పెరిగాయి, పిచ్చి మొక్కలు. సో అవన్నీ కూడా తీసేస్తున్నాము. తీసేసి మంచిగా చేసి దాంట్లో ఇప్పుడు విత్తనాలు పెట్టాలన్నమాట మేము. సో అది కూడా చూపిస్తాను చూడండి. ఇద్దరు మెల్లమెల్లగా,
అన్నీ తీయొద్దు, ఇగో ఇవి మంచి చెట్లు, ఓకేనా?
ఓన్లీ ఇక్కడ అది ఉంచేసేయి,
ఇవేంటో నీకు తెలుసా?
అదద్దా
ఇవి తీద్దాం.
ఇదా?
అదద్దా అది
ఇది గడ్డ.
అది గడ్డి.
దద్ది తీయాలా? ఇదియా?
అది కాదు, ఇగో ఈ గడ్డి
దద్ది అది దద్దే కాదు.
వస్తలేదు, ఇట్లనే తీస్తా.
అరబి చీమలు ఉన్నాయి, జాగ్రత్త చూసుకో నువ్వు.
ఇదో గడ్డి ఒక సైడ్ వేసి, ఇగో అట్లా చిల్తే నా మీదకి చిల్లుతుంది.
అలా కాదు అరబి, ఒకసారి నువ్వు అన్నావు కదా ఇప్పుడు, అది అది ఏమో
ఇది
చీమలు ఉంది అంటుంటా. ఉన్నాయి చీమలు దాంట్లో.
ఇది I don't
ఇది తీరాట్లే అయితే చెట్టు వస్తుంది.
పీకు, నీకు పీకు వచ్చి ఇప్పుడు పీకు.
అదంతా గడ్డి కదా,
ఆరు అక్కడైతే పెద్ద ఉన్నాయి చీమలు. నేను
అందుకే లే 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 ఇట్రా.
ఎదురు
అక్కడ చీమలు ఉన్నాయి మట్టిలో. ఆరు బేబీ, ఆ లోపలే మట్టిలో ఉన్నాయి కదా, నువ్వు చూడలేదా?
అక్కడ
ఉమ్.
ఇంకా
చాలా ఉన్నాయి కదా.
ఇది ఉంచనా?
నాకు తెలిసి అది సన్ఫ్లవర్ అనుకుంటారా.
ఉంచుదాంలే, కొంచెం పెద్ద.
అలాగే ఇక్కడ మింట్ అంతా కూడా తీసేసామండి, వేర్లతో సహా తీసేసాం. ఎందుకంటే అది అసలుకి ఎలా పెరుగుతుందంటే అసలు చిన్న దాని పేరున్నా కూడా చాలా వచ్చేస్తుందన్నమాట. సో మొత్తం అది ఆ బెడ్ అంతా కూడా మనకి మింటే అయిపోయేసరికి వేరే వేరే మొక్కలు పెరగడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అందుకనేసి మేము ఫస్ట్ ఈ విత్తనాలన్నీ పెట్టేసేటప్పుడే మొత్తం మింట్ అంతా తీసేసాము. ఒక సైడ్ కొంచెం ఉంచామన్నమాట, మిగతాదంతా తీసేసాము. మా పక్కింటి వాళ్ళకి ఇచ్చామన్నమాట, అవి వాళ్ళు పచ్చడి చేసుకున్నారంట చెప్పారు ఆ నెక్స్ట్ డే. సో ఇక్కడైతే మేము చాలా ఉన్నాయి విత్తనాలు, చెప్పాను కదా సొరకాయ, బీరకాయ అండ్ అలాగే చిక్కుడుకాయ ఉంది. అండ్ అలాగే ఇంకా చాలా ఉన్నాయి, దోసకాయ, ఇంకా మనకి గోంగూర ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మేము ఆల్మోస్ట్ అన్నీ ఉన్నవన్నీ వేసేసామండి. అండ్ అన్నీ వచ్చాయి ఎక్సెప్ట్ మనకి ఇది కాకరకాయ తప్ప. కాకరకాయ ఎన్ని టైమ్స్ వేసినా అసలు దాని గింజ అసలు రాలేదండి, మొక్క అస్సలు రాలేదు. సో ఇంకా అందుకని ఒక అసలు చూసారా కాకరకాయలు ఎన్ని ఉన్నాయో, అవన్నీ వేసేసాము మల్టిపుల్ టైమ్స్. ఫస్ట్ ఒకసారి వేసాము, రావట్లేదు అనేసి మళ్ళీ చూసి మళ్ళీ వేసాము. అలా అన్నీ కంప్లీట్ అయ్యే వరకు వేసాం, కానీ అది అసలు రాలేదు. ఎందుకో మేబీ విత్తనాల ప్రాబ్లం ఏమో అనుకున్నాము. సో ఇప్పుడైతే అన్నీ విత్తనాలు వేస్తున్నాం.
బుక్ చేద్దామా అని ఇవన్నీ.
నిజంగా ఉంది పురుగు.
లేదు లేదు, అంటూనే అలా చేస్తుంది.
ఇంతకీ ఏం పెట్టాలి ఈడ అసలు?
ఒక కాకరకాయ పెట్టు.
ఇదా?
వంశీ త్రీ మూడు పెట్టు, కొంచెం ఒక్కొక్క దూరంలో ఆ, మూడు పెట్టి అంతే. ఒకటే కాడ పెట్టకు,
మరి ఇవి
ఉమ్.
మధ్యలో ఒకటి కార్నర్ ఒకటి, మధ్యలో ఒకటి, అటు ఒకటి పెట్టు అంతే.
అవా ఆగు, అవి అక్కడ పెట్టాలి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క బెడ్లో.
అత్తనా
అవును,
ఓకే పెట్టా.
మరి ఏంటంటే పైకి పెట్టా ఏం కదా, పైకే పెట్టాలా?
ఏంటి నేను చూడలే అసలు.
పెట్టి దీంట్లో కప్పేసి
అని పెట్టిన పెడదాం.
నెక్స్ట్ ఏంది?
పెడదాం రైట్.
ఇంకొక లైన్, ఇంకో లైన్ తీసేయి. నువ్వే గుర్తుపెట్టుకో ఎక్కడ పెట్టావో.
ఫోటో తెచ్చుడండి,
అసలు ఈవినింగ్ పెట్టాలి.
ఫోటోలు.
ఆ లైన్లో వేద్దులే, ఆ లైన్లో వేయి.
కాకరకాయ వేయకు, వేరే వేరే కాకరకాయ
చిక్కుడుకాయ పెట్టి ఆడ
ఇక్కడ వేరే ఏవి?
ఆల్రెడీ వేసాను.
చిక్కుడుకాయ మూడు.
చిక్కుడుకాయ
చిక్కుడు క్యాండీ బా ఆరు తీసుకున్నా. ఇవి ఇవి తీసుకో.
వైట్ది ఒకటి, బ్రౌన్ ఒకటి.
ఇంగో
వైట్ది కూడా చిక్కుడుకాయే కదా.
ఇక్కడ పెట్టు, ఇక్కడ, ఇంగో ఇక్కడ. ఓకే, ఇది ఇక్కడ పెట్టు. ఇతర
ఇంకొకటి ఏరా మధ్యలో.
అదే అదే వేస్తా. ఇంకో నేను వేస్తున్నా.
చాలు పెట్టేసి.
ఇంకా మిర్చి ఎక్కువ అంతే.
చాలా సేపు.
సమ్మర్ స్టార్ట్ కాకముందుకే ఇంకా పెంచాలి సగం కంటే ఎక్కువ.
కొద్దిసేపే. అవును, ఇప్పటి వరకు సగం పెరిగితే.
ఆల్రెడీ తడే ఉన్నది, ఎక్కువ వద్దు వాటర్.
నేను
అదే ఎక్కువ పోయకు.
అటు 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 కొత్త చెట్ల కొడదురా
నాకు పోస్తున్నారు.
పటు. మనం సీడ్స్ పెట్టినాం. ఆల్రెడీ తడే ఉన్నది. వంకాయలు మంచిగా పెరుగుతున్నాయి.
అవును, అవి సెపరేట్ సెపరేట్ పెట్టాలి,
ఏమన్నా
నా యాటిట్యూడ్ తెలిసింది.
లేకపోతే అవి సరిగ్గా అవ్వవు.
ఏమన్నా
పెడతావా? ఇప్పుడే పెట్ట.
లేకపోతే మిగతా తీసేయాలి.
తీసేయొద్దు. అలాగే ఇక్కడ తీసేసిన బీట్రూట్ మొక్కలన్నీ కూడా ఇంకా తీసేసి ఈ బీట్రూట్స్ అన్నీ సెపరేట్ చేస్తున్నాము. ఇంకా ఇక్కడే వాష్ చేసి అంటే నీట్గా క్లీన్ చేసి ఇంకా బౌల్లో వేసేస్తున్నాము. సో లాస్ట్లో చూడండి ఎన్ని బీట్రూట్స్ వచ్చాయనేది. సో ఏంటంటే కొన్ని కొన్ని చాలా పెద్దగా వచ్చాయి సైజు, కొన్ని కొన్ని చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. బట్ ఓకే, చాలా వచ్చాయి.
నేను కొడతా.
బీట్రూట్ జ్యూస్ కావాలా?
Fresh farm juice.
Vamsi చేసిస్తాడు.
అలా ఇంకా ఈవినింగ్ కొంచెం చెట్ల దగ్గర వర్క్ చేసి దాని తర్వాత మేము సాయంత్రం పూట Hanuman Jayanti ఉంటే టెంపుల్కి వెళ్ళాము. సాయిబాబా టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ బాగా చేస్తున్నారు Hanuman Jayanti అంటే ఇంకా అక్కడికి వెళ్ళాము. జస్ట్ మా దగ్గర నుంచి చాలా తక్కువ దూరంలోనే ఉంటుంది టెంపుల్. సో ఇక్కడికైతే వచ్చేసాము. అండ్ చాలా బాగా చేశారండి, జనాలు కూడా చాలా బాగా వచ్చారు. అండ్ బయట కూడా సమ్ you know event లాగా పెట్టారనమాట. సో అక్కడ ఏదో జరుగుతు జరుగుతూ ఉంది అనేసి అన్నారు. సో లోపల టెంపుల్లో దర్శనం చేసుకొని మేమైతే బయటికి వచ్చాము. సో చూ చూస్తూ ఉండండి మీరు.
సో లోపల దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఇలా కూర్చున్నామండి. ఇక్కడ ఏంటంటే మనకి అన్నప్రసాదం కూడా పెడతారు. సో వెరైటీస్ కూడా చాలా పెట్టారు, బాగుంది. మనందరికీ నచ్చేది పులిహోర ఎక్కువగా నచ్చుతుంది కదా, టెంపుల్లో పులిహోర బాగుంటుంది కదా. సో ఆ రోజు కూడా బాగుందండి. అండ్ దాని తర్వాత సన్నాయి వాయించుతున్నారు కదా, సో అది దాన్ని ఏమంటారో నాకు తెలీదు వాళ్ళు వాయించేది, బట్ అది కూడా చాలా బాగా చేశారు.
సో ఇప్పుడే టెంపుల్ నుండి అయితే వచ్చేసాము. చూసారు కదా, చాలా బాగా చేశారు. అండ్ ఏంటంటే ఈ మధ్య సాయిబాబా టెంపుల్లో చాలా బాగా చేస్తున్నారంట. ఏ ఈవెంట్స్ అయినా, అంటే ఏ పండుగలు మనవి వచ్చినా కూడా బాగా చేస్తున్నారంట. లాస్ట్ టైం శ్రీరామనవమి కూడా బాగా చేశారంట, మా ఫ్రెండ్స్ చెప్పారు. అప్పుడు నేను ఇండియాలో ఉన్నాను కదా, సో మేము మా ఊర్లో చేసిన శ్రీరామనవమి కూడా మీరు చూసే ఉంటారు కదా. సో ఒకవేళ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే please do check out. And yeah ఈరోజు కూడా బాగా చేశారు. అండ్ అన్నప్రసాదాలు చేశారు. అండ్ అలాగే బయట కొంచెం కొంచెం ఈవెంట్ కూడా చేశారనమాట.
యాహ్! ఇప్పుడైతే ఇంకా అంతే అండి. ఆల్రెడీ అక్కడ ఫుడ్ పెట్టారు కాబట్టి నేను ఓన్లీ పులిహోరనే తిన్నాను అక్కడ. సో ఇంకేమైనా ఇంట్లో కొంచెం రైస్ ఉంది, ఆ రైస్ కొంచెం ఇండియా నుంచి తెచ్చిన పికిల్స్ వేసుకొని తిందాం అనుకుంటున్నాను. సో అది సెట్ ఈరోజుకి. సో ఇది సాటర్డే నైట్ కాబట్టి ఇంకొక వన్ డే ఉంది, సండే వీకెండ్. సో రేపు అయితే ఐకియా వెళ్దాం అనుకుంటున్నాము. చూడాలి ఎలా ఉంటుందనేది, రేపు అప్డేట్స్ కూడా ఇస్తాను. అండ్ ఇప్పుడైతే ఇంకా ఇల్లు కూడా చాలా ఇంకా ఇండియా నుంచి తెచ్చిన అన్నీ ఉంటాయి కదా, బట్టలు అలాంటివి, శారీస్ అవన్నీ తీసుకొచ్చాను కదా. అలాగే కొన్ని ఇంట్లోకి తీసుకురావాల్సినవి కూడా తీసుకొచ్చాను. సో అవన్నీ కూడా సర్దుతున్నాం అనమాట. అండ్ యా ఇండియాలో అయితే అసలు టైమే కుదరలేదండి అసలుకి. చాలా అనుకున్నాను నేను, అంటే ఇక్కడికి ఇంట్లో కొత్త ఇల్లు కదా, కొంచెం డెకరేటివ్ ఐటమ్స్ అలాంటివి తీసుకుందాము, ఒక ప్లేస్కి వెళ్దాం అనుకున్నాను. బట్ ఆ ఎండలకి అసలు ఆ వన్ మంత్ టైంలో అసలు చాలా రిలేటివ్స్ దగ్గరికి కూడా వెళ్ళలేదన్నమాట. కొంతమందికి అసలుకి వచ్చినట్టు కూడా తెలీదు. సో అలా అలా గడిచిపోయింది. సో నెక్స్ట్ టైం అయినా కొంచెం ప్లాన్ చేసి వెళ్ళినా కూడా సో వన్ మంతే ఉంటుంది కాబట్టి vacation max one month five weeks ఇస్తారు కాబట్టి మనకి అస్సలు సరిపోదండి. ఇంకా అలా అయిపోయింది. నెక్స్ట్ టైం చూడాలి. యా ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను మీకు. అంటే ఇంకా మొత్తం కంప్లీట్గా పెట్టలేదు, జస్ట్ అలా హ్యాంగ్ చేసి ఉంచాము. మాది వచ్చేసి Canopy bed కదా, పందిరి మంచం కదా మాది. నేను కొత్త ఇంటికి వచ్చిన తర్వాత మాస్టర్ బెడ్రూమ్లో సెలెక్ట్ చేసుకుంది. సో వాటికి ఏంటంటే ఇండియా నుండి నేను కర్టెన్స్ తీసుకొని వచ్చాను, వైట్ కర్టెన్స్. సో అవి జస్ట్ అలా హ్యాంగ్ చేసాము. ఇంకా వాటికి చేయాల్సింది చాలా ఉంది. సో అది కొంచెం మీకు క్లిప్ చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా బెడ్ అంతా సర్దలేదు, జస్ట్ ఇక్కడ ఇలా ఉండింది. అండ్ ఫోర్ సైడ్స్ పెడుతున్నాము, చూస్తున్నారు కదా, ఫోర్ సైడ్స్ పెట్టాము. జస్ట్ ఇలా హ్యాంగ్ చేసి ఉంచాలా, లేకపోతే ఇలా మనకి ఈ పోల్కి పిల్లర్కి కడతాం కదా, అటు సైడ్ది ఇటు సైడ్ది, సో అలా చేయాలా అని చూస్తున్నాము. అండ్ ఇదేంటంటే ఈ కర్టెన్స్ మొత్తం కంప్లీట్గా ఇక్కడ ఇక్కడ చూసారు కదా, నేను ఇలా దగ్గరికి చేసి పెట్టాను. ఏంటంటే ఇలా కంప్లీట్గా ఇలా కూడా అవుతుంది అనమాట, ఓపెన్. సో వన్ సైడ్ అంతా కూడా మనం ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, సో ఇలా కూడా పెట్టుకోవచ్చు. సో ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు, చూస్తున్నాము ఎలా పెట్టాలి అనేది. నేను మొత్తం ఇదంతా పెట్టిన తర్వాత కూడా నేను బెడ్రూమ్ టూర్ చేస్తాను, లేకపోతే చూద్దాం ఎలా ఉంటుంది అనేది.